Hi friends, welcome back to our channel. మా పెద్ద పాపను చూసి ఏదో దయ్యం పట్టింది అనుకోకండి. అన్నం తినేటప్పుడు వేసే వేషాలు ఇవన్నీ.
మాయ్ అన్నం తిన్నావా నువ్వా?
ఈ స్కూల్ దగ్గర అయితే డీసెంట్గా తింటారు, ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మాత్రము అన్నం తినాలంటే ఎక్కలేని బాధలన్నీ వీళ్ళకే
తిందురా అన్నం. నువ్వు
మమ్మీ మా
ఉంటాయి. ఈ వీడియోలో చూడండి పిల్లలకి ఎన్ని బాధలు వచ్చాయో అన్నం తినటానికి. ఈ పెద్ద పాపకి అన్నం వద్దంట, నిద్ర వస్తుందంట. అన్నం తినేటప్పుడే నిద్ర వస్తుంది ఈమెకి. వీళ్ళు అన్నం తినేటప్పుడు గిన్నెలో ఎంత అన్నం ఉంటుందో కింద ఫ్లోర్ మీద కూడా అంత అన్నం పోసేసి ఉంటారు. ఈ చిన్న అమ్మాయికి ఏదో గుర్తొచ్చింది, పాపం గోడ దగ్గరికి వెళ్ళి ఏదో శిలాఖండాలు గీకేస్తూ ఉంది.
దీక్షి అన్నం అన్నం రా రా ఇదో కూర్చో కూర్చో. నోరు తెరువు, బాగా తెరువు.
మళ్ళీ ఏదో గుర్తొచ్చింది, ఎక్కడికో వెళ్తుంది. ఇప్పుడు ఏదో ఒకటి తీసుకొని వస్తుంది. అన్నం తినేటప్పుడు ఇంట్లో ఎన్ని వస్తువులు ఉంటాయో అన్ని ఫ్లోర్ మీద సోఫాల మీదే ఉంటాయి.
నువ్వు తినవే గంట.
ఇంక పాప నిద్ర ఏమో ఆగట్లేదు, నిద్ర వస్తూనే ఉంది, దొంగ నిద్ర. అక్కడికి వెళ్ళి ఏబిసిడీలు పజిల్ బాక్స్ ఎత్తుకొని వచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ సోఫా మీద దొర్లిచ్చేసింది.
ఏంటి దీక్షి అది?
అయ్యా ఏ ఏ
అన్ని దొర్లిచ్చేసింది. ఇంతేనండి, అన్నం తినేటప్పుడు ఎన్ని కష్టాలు పడతారో, వాళ్ళకి ఎన్ని కష్టాలో మనకి అన్ని ఇబ్బందులు.
ఓ వెరీ గుడ్. బి ఏది అందులో? ఏ ఆ పిల్లను
మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతేనా? ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
బి చూపి. నువ్వు అన్నం తినిపో.
మన వీడియోకి మా పిల్లలకి ఒక లైక్ ఇచ్చేయండి.
ఏది బి ఏది? Very good. C ఏది?
ఏబిసిడీలతో కూల్గా ఆడుకుంటున్నారు అని మాత్రం అనుకోకండి.
ఆపట్టు, ఇటు తిరుగు, నా సాయి తిరిగితే.
ఈ వీడియో చూసేటప్పుడు లాస్ట్ వరకు చూడండి, పెద్ద పెద్ద గొడవలే వచ్చేస్తాయి ఈ ఆటలు ఆడేటప్పుడు.
సి చూపి. Very good. D
D
very good. E
D
నాకు తెలియదు, నువ్వే చూపించాలి.
ఇది
ఏ నువ్వు చూపించద్దు, దీక్షయే చూపిస్తుంది.
అది నేను ఇస్తా ఉంటుంది.
అంటే దీక్షకి ఇన్ని రోజులకి ఏబిసిడిఏ వచ్చింది, ఈ రాలా.
ఇదిగో ఇదిగో
నువ్వు మే
ఇదిగో నేను చూపి మే అదమ్మా చూపి.
ఏ చిన్ను నువ్వు చూపిరా. ఏ చూపి.
నేను
ఏ లేదా? ఆ చిన్ను చూపిని, ఆ కింద వేసాయి.
ఇంకా స్టార్ట్ అవుతాయండి గొడవలు, ఇంకా మొదలు.
జి జి
జీ కాదురా, నాకు ఏ కావాలి. Very good. అబ్బా సరే, నువ్వు ఎఫ్ చూపి దీక్ష. Very good. అమ్మో చిన్న కేప్సులు అన్నొచ్చు. నాకు ఎఫ్ కావాలి. ఏంటిది అది? ఈనా?
ఎల్లో ఎల్లో ఎం
ఇదో దీక్ష, నా దీక్ష చెప్.
S S
Very good. My దీక్ష అన్నం
I E E అమ్మి నా ఇగో ఇది
నీ చూపిస్తావా? ఏమన్నా
పెన్సిల్ ఇచ్చాను నాకు. పెన్సిల్ ఇచ్చాను.
మళ్ళీ ఏంటిది?
మా
ఏందో చెప్పు.
ఏంటది?
<laughs> ఏ నువ్వు వినిపిస్తున్నావు వచ్చి.
ఏంటది? నువ్వు చెప్పగలరా? ఏంటి?
బీరా కూడా బీరా చెప్పినాదేందో నీ ఏందో చెప్పొచ్చు, నువ్వు చక్కగా చెప్పొస్తున్నాడు చెప్పు. పీత నేను చెప్తావా? చెప్పు. బి కాదు ఇది. కాదు బి. ఏ
ఏయ్, నీకు ఏబిసిడీలు వచ్చు, నువ్వేం చూపి బెల్ల.
ఇదేంటి? ఏ ఇదేంటి?
నువ్వు చెప్పు చెప్పు. ఆ, ఆ.
ఏ ఇది ఇది జే ఓ జే ఆర్ నీకు చెప్ప
ఏం చెప్పు? ఓ జి. అమ్మ దీసి కోపం వస్తుంది, అలిగింది దీచి.
మమ్మీ అంటే నాకు చూపిస్తా.
అన్నం తినవా దీచి? దీచి అన్నం తినవా నువ్వు? ఆబట్ట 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 ఆబట్టాల ఆబట్టాల.
మమ్మీ మమ్మీ కే మమ్మీ మమ్మీ కే కే
ఆ? చెప్పు.
చిన్నది ఇదిగో ఎం ఇది ఎం ఇదిగో ఎస్ ఇదిగో కే.
ఏ దీసి కోపం వస్తుంది, గమ్మునండి.
మీ ఇంట్లోకి వెళ్తున్నాము. చిన్నరా వాడు కూడా ఏబిసి చిన్న నువ్వు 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 ఏబిసి చెప్పుకోపోయా.
వా- అరుస్తుండే వాడు వస్తే ఏమైనా పట్టుకుంటే అరుస్తువే. ఓకే బాయ్ చెప్పు.
ఓకే బాయ్
ఒకసారి బాయ్ చెప్పు దీక్షి.
ఓకే బాయ్ గుండు.
నువ్వు చెప్పవే దీక్షి.
ఓకే అండి, మా పాప అయితే మీకు బాయ్ కూడా చెప్పదంట.
ఓ దీక్షి, ఓ చూడు నా సైడ్ చూడు, చూడు బాయ్ చెప్పవా?
నేను మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ బాయ్.
బాయ్.